హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మరవకండి. ఇవాళ ఈ వీడియో ఎందుకు తీస్తున్నా అంటే, మీ సైడు ఇవి ఏం పండ్లు అంటారు? ఇవి ఏ కాలంకి ఆ కాలం పండ్లు తినాలండి, ఆరోగ్యానికి చాలా మంచిగా ఉంటాయి. ఇవైతే మా సైడ్ అయితే నేరేడు పండ్లు అంటారు. మరి మీ సైడ్ ఏమంటారో చూడండి, మీ సైడ్ ఉంటాయా లేదా చూడండి. ఇంకా కానీ సిటీకి కొండపోతే మాత్రం మస్తు పానం విడుస్తారు ఇవి. మన పల్లెటూరులో అయితే ఉంటాయి. చూడండి, చాలా తీయగా ఉంటాయి పండ్లు. మీ సైడు ఇవి ఏం పండ్లు అంటారు? మా సైడ్ అయితే నేరేడు పండ్లు అంటారు. సిటీకి ఇలా ఉన్నోళ్ళు వచ్చి చాలా ఇష్టపడతారు పండ్లను చూసి. లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మా ఛానల్ చూసిన వాళ్ళందరూ. ఇవైతే మా చేనులోనే ఉన్నాయి, రెండు చెట్లు ఉన్నాయి. చాలా మంచిగా ఉంటాయి పండ్లు. మీ సైడు ఇవేం పండ్లు అంటారో చెప్పండి. ఇవాళ కొబ్బరికాయ పరకినాం చేనులో, అందుకే ఫుల్ వీడియో తీయలేదు. పండ్లు అయితే తీద్దామంటానని తీయలేదు. ఈ పండ్లు అయితే మంచిగా ఉంటాయి చూడండి. మీ సైడు మరి ఏం పండ్లు అంటారో కామెంట్ బాక్స్లో, కామెంట్ సెక్షన్లో పెట్టండి. మా సైడ్ అయితే నేరేడు పండ్లు అంటారు. చూడండి, ఇంకా కొద్దిగా పూర పండ్లు అయితే చాలా టేస్ట్ ఉంటాయి. కొద్దిగా ఈ కాయల్లాకుంటే మాత్రము టేస్ట్ లేకుంటాయి. ఇంకా జర ఇట్లా కాయలు ఉంటాయి, ఇట్లా ఉంటే చూడండి, ఇట్లా పండ్లలాకుంటే ఇట్లా ఇట్లా పండ్లలాకుంటే చాలా టేస్ట్ ఉంటాయి. ఇట్లా మీ సైడ్ ఏం పండ్లు అంటారో చెప్పండి. బాయ్ మరి, ఓకే. లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ మరి.